Hi friends, welcome back to our channel. మనకు జన్మతోనే వచ్చిన ప్రక్రియ శ్వాస తీసుకోవడం. దీనికోసం ప్రత్యేకంగా శిక్షణ అవసరం లేదు. పుట్టినప్పటి నుండి మనం నిరంతరం శ్వాసిస్తూనే ఉన్నాం. కానీ ఒక్కసారి ఆలోచించారా, మనం సరైన పద్ధతిలో శ్వాసిస్తున్నామా? అసలు ముక్కుతోనే ఎందుకు శ్వాస తీసుకోవాలి? మరి నోటితో శ్వాస తీసుకుంటే కలిగే నష్టాలేమిటి? మన శ్వాసక్రియ వెనుక ఉన్న అద్భుతమైన సైన్స్ను, సరైన శ్వాస మార్గాన్ని వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమిషానికి దాదాపు పది నుండి పన్నెండు సార్లు, ఒక రోజులో సుమారు పదివేల నుండి పన్నెండు వేల లీటర్ల గాలిని మనం లోపలికి తీసుకుంటాం. ఈ గాలిలో కేవలం ప్రాణవాయువు మాత్రమే కాదు, కంటికి కనిపించని దుమ్ము, ధూళి, రకరకాల బ్యాక్టీరియా, వైరస్లు, ఫంగస్లు వంటి సూక్ష్మజీవులు కూడా ఉంటాయి. ఇవి మనం పీల్చే గాలితో పాటే మన శ్వాస నాళాల్లోకి, చివరికి ఊపిరితిత్తుల వరకు చేరుకునే అవకాశం ఉంది. అయితే దీని గురించి మనం పెద్దగా భయపడాల్సిన పనిలేదు. ఎందుకంటే ఈ కాలుష్య పదార్థాలను ఎలా శుభ్రం చేయాలో మన శ్వాస వ్యవస్థకు బాగా తెలుసు. శ్వాస వ్యవస్థను దాటుకొని మూడు మైక్రాన్ల కంటే తక్కువ పరిమాణంలో ఉండే అతి సూక్ష్మ రేణువులు మాత్రమే ఊపిరితిత్తుల వరకు చేరుతాయి. మరి గాలిలో ఉండే ఈ కాలుష్య కారకాలను మన శ్వాస వ్యవస్థ ఎలా వడపోస్తుంది? ఈ అద్భుతానికి సమాధానం Cilia అనే సూక్ష్మ నిర్మాణాల్లో ఉంది. Cilia అంటే వెంట్రుకల వంటి సన్నని నిర్మాణాలు. ఇవి ఒక పిన్ను తల కంటే కూడా సన్నగా ఉంటాయి. మన శ్వాసనాళాల్లోని లోపలి పొరపై ఉండే శ్లేష్మంలో ఇవి వేల సంఖ్యల్లో ఉంటాయి. ముఖ్యంగా ముక్కులోని శ్లేష్మంలో ప్రతి కణంపై ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు సిలియాలు కనిపిస్తాయి. ఇవి దాదాపు ఐదు నుంచి ఏడు మైక్రాన్ల పొడవు ఉంటాయి. కణాల పై పొరల మీద ఒక బ్రష్లా పనిచేస్తూ సున్నా పాయింట్ ఐదు మిల్లీమీటర్ల కంటే చిన్న సూక్ష్మజీవులు లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటాయి. ఈ వడపోత ప్రక్రియ ద్వారా సూక్ష్మజీవులు ముక్కు నుంచే బయటకు పంపబడతాయి. ముక్కులోని ప్రత్యేక కణజాలం కూడా గాలిలోని సూక్ష్మజీవులను వడపోసేందుకు అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ ఉండే శ్లేష్మం కొన్ని హాని చేయని సూక్ష్మజీవులను లోపలికి అనుమతిస్తుంది. అయితే ప్రమాదకరమైన సూక్ష్మజీవులు శ్లేష్మాన్ని దాటుకుని వస్తే టైప్ బి కణాలు ఉత్పత్తి చేసే యాంటీబాడీలు వాటిని అడ్డుకోవటంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇదంతా ముక్కుతో శ్వాస తీసుకుంటే జరిగే అద్భుతమైన ప్రక్రియ. మరి నోటితో శ్వాస తీసుకుంటే ఏం జరుగుతుంది? నోరనేది ప్రధానంగా ఆహారం తీసుకోవడానికి, మాట్లాడడానికి మాత్రమే రూపొందించబడింది. ఇక్కడ గాలిని వడపోసే Cilia లాంటి వ్యవస్థలు ఉండవు. నోరు కేవలం ఆహారం నుంచి వచ్చే సూక్ష్మజీవులు శరీరంపై ప్రభావం చూపకుండా అడ్డుకుంటుంది. అందుకే ముక్కుతో తినకూడదు, అలాగే నోటితో గాలి పీల్చకూడదు. కొన్నిసార్లు జన్యుపరమైన కారణాలు లేదా ముక్కులోని శ్వాసనాళాల సమస్యల వల్ల కొందరు నోటితో శ్వాస తీసుకోవాల్సి వస్తుంది. నిద్ర సమస్యలు, అలర్జీలు కూడా ఈ అలవాటుకు కారణం కావచ్చు.
అయితే దీర్ఘకాలం పాటు నోటితో శ్వాస తీసుకునే పిల్లల్లో ముఖంలోని ఎముకలు ప్రభావితమవుతున్నట్లు తాజా అధ్యయనాలు వెల్లడించాయి. ఇది దంత సమస్యలకు, ముఖ ఎముకల అభివృద్ధిలో లోపాలకు దారితీస్తుందని పరిశోధకులు చెబుతున్నారు. స్పెయిన్లోని General Council of Colleges of Dentist and Stomatologist రెండు వేల ఇరవైలో చేసిన ఒక అధ్యయనంలో నోటితో శ్వాస తీసుకునే పన్నెండేళ్ల వయసు ఉన్న పిల్లల్లో సగం మందికి దంత సమస్యలు ఉన్నట్లు కనుగొన్నారు. పెద్దవాళ్లైతే నోటితో శ్వాస తీసుకోవటం వల్ల మెడ కండరాలపై ఒత్తిడి పెరిగి మెడ నొప్పులు, తీవ్రమైన తలనొప్పి వంటివి వచ్చే అవకాశం ఉందని అదే అధ్యయనం తెలిపింది. శ్వాస తీసుకోవటానికి మెడను కాస్త ముందుకు వంచడం కూడా ఈ కండరాల నొప్పులకు కారణమవుతుంది. ముక్కుతో శ్వాస తీసుకోవటం ఎంత సహజంగా, సులభంగా ఉంటుందో తెలుసుకోవాలంటే ఒక్కసారి నోటితో శ్వాస తీసుకొని చూడండి. అది ఎంత బలవంతంగా, కష్టంగా ఉంటుందో మీకే తెలుస్తుంది. నిపుణులు కూడా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే నోటితో శ్వాస తీసుకోవాలని సూచిస్తున్నారు. కాబట్టి మన ఆరోగ్యం కోసం సరైన శ్వాస ప్రక్రియకు ఎప్పుడూ ముక్కునే ఉపయోగించుకుందాం. మీ శ్వాసను సరిదిద్దుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.